అండి, welcome back to my channel అండి. సో చాలామందికి ఏంటంటేనండి, మన పొట్ట అన్నది బాగా బీద పొట్టలా ఉండి అసలు పని అన్నది చేయలేరు. వెయిట్ అన్నది అంటే ఒళ్ళు కూడా ఎక్కువగా ఉంటుంది, బాగా లావుగా ఉంటారు. వాళ్ళు అనుకుంటారు పక్క వాళ్ళని చూసి, వాళ్ళు సన్నంగా ఉన్న వాళ్ళని చూసి అలా ఉంటాం, మేము కూడా బాగున్నాం చాలా చాలా ఫీల్ అవుతూ ఉంటారండి. సో అటువంటి వాళ్ళకి మంచి టిప్ అండి ఇది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంత వెయిట్ లాస్ అంటే ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా బాగా సన్నబడిపోతారండి. అంత మంచి రెమెడీ అండి ఇది, చాలా చాలా యూజ్ ఉంటుందండి ఇది. సేమ్ నేను ఇంటి దగ్గర అందరికీ చెప్పాను, అది బాగా ఫాలో అయ్యారు. సో మీరు కూడా డెఫినెట్గా ఈ టిప్ అన్నది యూజ్ చేయండి. మీరు ఇప్పుడు అందరూ కూడా మేము సన్నంగా ఉండాలి, మనం సన్నంగా ఉంటేనే యాక్టివ్గా ఉంటాం కదండి. బాగా ఒళ్ళుగా ఉంటే మన పని కూడా చేసుకోలేం. మన వెయిట్ కూడా ఎక్కువగా ఉండి మన బాడీ అంతా కూడా మన కాళ్ళ మీద పడిపోయి మన కాళ్ళు అన్నది నొప్పులు వచ్చేసి ఇంకా ఎలా పడితే అలా ఉంటుంది, ఇంక నేను చెప్పక్కర్లేదండి. సో చూస్తున్నారు కదా, వెయిట్ లాస్కేనండి ఇవి. ఇవి వేడిగా ఉన్నాయండి, లైట్గా గోరెచ్చగా ఉన్నాయి వాటరు. మనం బాగా వేడిగా కూడా అక్కర్లేదండి, గోరెచ్చని నీళ్ళు ఉంటాయి కదా. సో డైలీ అండి నేను చెప్పేది ఫాలో అయ్యారంటే మీరు వెయిట్ లాస్ అంటే లావుగా ఉన్నవారు బాగా సన్నంగా అవుతారండి. మనం ఎలాగా అంటే 1 మంత్ యూజ్ చేసేటప్పటికి మీకే రిజల్ట్స్ మీకే తెలుస్తుందండి. సో నేను చెప్పక్కర్లేదు, ఇంకా మీరే మీ కొలీగ్స్కే కాదు మీరు అందరికీ కూడా అంటే బాగా లావుకున్న వాళ్ళకి ట్రై చేయమని చెప్తారండి. అంత చాలా బాగుంటుందండి, యూజ్ఫుల్ అండి. గోరెచ్చగా ఉండాలండి నీళ్ళు, అంటే పట్టుకున్నప్పుడు ఇలా చూడగానే గోరెచ్చగా ఉంటాయి కదా మనకి నీళ్ళు, ఆ గోరెచ్చని నీళ్ళు అండి. గోరెచ్చని వాటర్ అయితే సరిపోద్ది. మన ఒంట్లో వేడి ఉన్నా సరేనండి, మన అంటే కొవ్వు, మన ఒంట్లో చాలామంది కొవ్వు పట్టేస్తున్నట్టు చూడండి, అటువంటి వాళ్ళకి వేడి నీళ్ళు అన్నది చాలా మంచిదండి, చాలా మంచిదండి హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా. సో నీళ్ళు గోరెచ్చగా ఉండాలండి ప్రతిరోజు ఉండండి. మనం బ్రష్ చేస్తాం కదా మార్నింగ్ లెగ్గానే, బ్రష్ చేయగానేనండి చాలామంది ఏంటంటే బ్రష్ చేసేగానే ఏ పనులైనా మొదలెడతారో, కాఫీ కూడా తాగరండి, టీ కూడా తాగరు బ్రష్ చేయకుండానే. సో బ్రష్ చేసాక డైలీ అండి పరగడుపు అంటే మనం పరగడుపును కాదండి, మనం బ్రష్ చేసాకనే గోరువెచ్చని నీళ్ళు అంటే మనం పొయ్యి మీద ఒక 5 నిమిషాల్లో గోరువెచ్చగా ఉంటే బాగా ఎక్కువసేపు కూడా మరిగించొద్దండి. గోరువెచ్చని నీళ్ళు అండి, నీళ్ళే గోరువెచ్చని నీళ్ళు లేదా మెంతులు తెలుసు కదా మనకి, గోరువెచ్చగా అంటే ఒక నైట్ అంతా మెంతులు నానబెట్టేసండి నీటిలోని, ఆ నీళ్ళు పరగడుపున అంటే మనం బ్రష్ చేయకుండా కూడా ఆ నీళ్ళు తాగినా పర్వాలేదండి. మెంతులు ఏంటంటే మన కొవ్వుని బాగా కరిగింతాయండి. మనకు వేడి నీళ్ళు ఎంత ఉపయోగపడతాయో మనకి మెంతులు కూడా అంతే ఉపయోగపడతాయండి. మెంతులతో చేసిన చాలా బాగుంటుందండి మీకు. సో గోరువెచ్చ మేము మెంతులతో చేయలేమన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగండి సరిపోద్ది. మార్నింగ్ బ్రష్ చేయగానే గోరువెచ్చని నీళ్ళు అండి. ఒక గ్లాసు చూస్తున్నారు కదా, ఈ గ్లాసు గోరువెచ్చని నీళ్ళు. మనం నీళ్ళు గోరువెచ్చగా ఉండాలంటే ఎన్ని నీళ్ళు పెడితే అన్ని నీళ్ళే వస్తాయండి. అదే మనం నీళ్ళనే మరగపెడితే మనకి తక్కువ క్వాలిటీ, అంటే ఎక్కువ పెట్టినా తక్కువ వస్తాయి. కానీ మనం గోరువెచ్చని నీళ్ళు అంటే ఎన్ని నీళ్ళు ఉంటే అన్ని నీళ్ళే వస్తాయి కదండి. సో గోరువెచ్చగా ఉండాలండి డైలీనండి. మనం ఒక గ్లాస్ చూస్తున్నారు కదా గోరువెచ్చని నీళ్ళు డైలీ మనం బ్రష్ చేయగానే గోరువెచ్చని నీళ్ళు తాగండి. అట్లీస్ట్ మీరు 1 మంత్ చేయండి, మీరే అనిపిస్తుంది మీకే చాలా చాలా మంచిదండి ఇది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా వెయిట్ ఉండండి బాబోయ్, ఒళ్ళంతా కొవ్వు పట్టేసి ఉంటుంది చాలామందికి. అంటే బాడీ నిండా కూడా పిక్ కింద ఉండి వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారండి. అటువంటి వాళ్ళు మనకి ఇంట్లో దొరికాయి కదండి వాటర్, ఇంకా మనం కొనుక్కోక్కర్లేదు కూడా ఇది, అది మీకు కూడా తెలిసి. ఇలాగే ఈ నీళ్ళు గోరువెచ్చని నీళ్ళతో తాగండి. ఒక్క నెల వాడి చూడండి, మీరే అనిపిస్తుంది మీకే, నమ్మలేరండి మీరు, అంత మంచిగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒళ్ళుతో చాలా బాధపడతారండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం చాలా చాలా బాధపడుతూ ఉంటాము. డెఫినెట్గా చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి నేను చెప్పేవన్నీ కూడా. నేను ఒక బుక్లో చూసి చదివి అట్ the same time మీకు చెప్తున్నాను, నేను యూజ్ చేసండి, అందుకే మీకు చెప్తున్నాను. ఎన్ని కేజీలు వెయిట్ ఉన్న వాళ్ళైనా బాగా మీరే 1 మంత్లో మీరే చూస్తారు. లేదు ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మెంతులతో చెప్పాను కదా, మనం నైటు ఒక 2 స్పూన్స్ మెంతులు నానబెట్టండి చిన్న గ్లాసులో, దాని నిండా వాటర్ వేసి అవి నానాక మార్నింగ్ పరగడుపును తాగినా పర్లేదండి. మెంతులతో మెంతులు అన్నవి చలవ చేస్తాయి, బాడీ కొవ్వు అంటే వెయిట్ తగ్గించడానికి బాగా యూజ్ అవుతాయండి. మనం మెంతులు అన్నది కూడా చాలా మంచి.